నమస్తే. ఆన్లైన్లో జ్యోతిష్యం నేర్చుకోవాలి అనే విషయంగా ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ఈ జూన్ ఇరవై ఒకటి వరకు కూడా ఆసక్తి కలిగిన వారందరూ మన యొక్క ఈ స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్కి వాట్సాప్ కానీ ఫోన్ ద్వారా కానీ కాంటాక్ట్ అవ్వచ్చు. ఆన్లైన్ క్లాస్కి సంబంధించినటువంటి ఫీజు వివరాలు మరియు ఆ కోర్సులో మనం ఏం తెలియజేస్తాము అనేటువంటి అంశాలు మరియు క్లాసెస్ ఎప్పుడెప్పుడు ఉంటాయి, క్లాస్కి సంబంధించిన టైమింగ్స్, వీటన్నింటి గురించినటువంటి వివరాలు తెలియజేయబడతాయి. కాబట్టి ఆసక్తి కలిగిన వారందరూ కూడా మరియు ఇలాంటి అవకాశం కోసం ఎదురు చూస్తున్న వారందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ గ్రూప్లో కేవలం ఇరవై ఐదు సభ్యులకి మాత్రమే తీసుకోవాలి అని అనుకుంటున్నాను. కాబట్టి ఎవరికైతే ఆసక్తి ఉందో ఈ ముందు ఇరవై ఐదు పేర్లల్లో మీ పేరుని కూడా మీరు కన్ఫర్మ్ చేసుకోవాలి అని అనుకుంటే మాత్రము జూన్ ఇరవై ఒకటి లోపే ఈ వివరాలన్నింటినీ మీరు పూర్తి చేసుకున్నట్లయితే మిమ్మల్ని గ్రూప్లో జాయిన్ చేసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ ఈ విషయాన్ని జ్యోతిష్యం నేర్చుకోవాలి అనుకునే వారందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఓకే అండి.